ధూమోగ్గిరాయ నమః.
తెలంగాణ రాష్ట్ర సిఎస్ గారు శాంతికుమార్ గారు పట్టు వస్త్రాలు సమర్పించారు.
మాంగళ్యాధిష్ఠా దేవతాభ్యో నమః. మంగళ నీరాజన దీపం సందర్శయామి.
అదేవిధంగా కనుమూరి బాపిరాజు దంపతులు కూడా పట్టు వస్త్రాలను కళ్యాణంలో
ఉల్లాస పల్లవిపాలిత సుప్తలోకి నర్వాహ ఘోరకితనేమకటాక్షలీలాం శ్రీరంగరాజమయీ శ్రీరంగరాజమయీ జానకీరమణ గోవింద. మాంగళ్యాధిష్ఠా దేవతాభ్యో నమః. అర్చనం సమర్పయామి. ఓం ఆకార్త్రయ సంపన్నామరవింద నివాసినీం ఓం భగవన్నారాయణాభిమతానురూప స్వరూప రూప గుణ విభవైశ్వర్యశీలాద్యనవధికాతిశయ అసంఖ్యేయ కళ్యాణాం పద్మవనాయ భగవతీం శ్రియం దేవీం నిత్యాపవాయీం నిరవధ్యాం దేవదేవ దివ్యమహీం అఖిల జగన్నాథరం అస్మన్నాదరం అశరణ్య శరణ్యాం అనసరః ప్రపద్యే.
అనన్య శరణం
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం శ్రీజై నమః. ఓం భూం భూమ్యై నమః. ఓం నీం నీలాజై నమః. ఓం శ్రీజై నమః. ఓం అమృతోద్భవాజై నమః. ఓం కమలాజై నమః. ఓం చంద్రసహోదర్యై నమః. ఓం విష్ణుపత్న్యై నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం వరారోహాజై నమః. ఓం హరివల్లభాజై నమః.
ఓం శార్మిణ్యై నమః.
ఓం దేవదేవిగాజై నమః.
ఓం మహాలక్ష్మీ నమః.
ఓం మాంగళ్యాధిష్ఠా దేవతాభ్యో నమః. ఓం శ్రీదేవ్యై నమః. ఓం శ్రీ భూదేవ్యై నమః. ఓం శ్రీ నీలాదేవ్యై నమః.
నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి.
ఫల నివేదనం సమర్పయామి.
మోక్ష్యాపరిషిచ్య
ఓం దేవస్య పాదవిధః ప్రసవే బాహుభ్యాం
పుష్పహస్తాభ్యామదదే.
మాంగళ్యాధిష్ఠా దేవతాభ్యో నమః. కర్పూర నీరాజన దీపం సందర్శయామి. సమజననీం వందే చైతన్యస్తన్యదాయినీం శ్రేయసీం శ్రీనివాసస్య కరుణామి రూపిణీం లక్ష్మీరమణ గోవింద గోవింద. ఆవాహిత మాంగళ్యాధిష్ఠా దేవతాభ్యో నమః.
స్థానం ప్రతిష్టాపయామి. సుమంగళీర్మంత్రేణ శ్రీ సీతామహాలక్ష్మీదేవ్యాః మంగళసూత్రం.
కంఠే
మాంగళ్య పూజ అయింది. అర్చక స్వాములు ఆ మాంగళ్యాన్ని మనందరికీ కూడా దర్శింపజేస్తారు. అన్ని వైపులా కూర్చున్నటువంటి భక్తులంతా కూడా ఒకసారి ఆ మాంగళ్యాన్ని సేవించండి. అర్చక స్వాములు మనకు ఆ మాంగళ్యాన్ని దర్శింపజేస్తారు.
ఉండండి.
మూడు మాంగళ్యాలు, ఒకటి దశరథ మహారాజు చేయించినటువంటి మాంగళ్యం, మరొకటి జనక మహారాజు చేయించినటువంటి మాంగళ్యం, మూడు మన భక్తులందరి తరఫున రామదాసు గారు చేయించినటువంటి మాంగళ్యం. మూడు మాంగళ్యాలు. ఆ మూడు మాంగళ్యాలను ఈనాడు సీతమ్మ వారికి రామచంద్రమూర్తి చేస్తారు. కళ్యాణోత్సవ సందర్భంగా ఎంపీ గారు బలరాం నాయక్ గారు కొత్త వస్త్రాలు సమర్పించారు.
అదేవిధంగా శ్రీమతి రాజా రాణి గారు స్వామివారికి అమ్మవారికి ముత్యాలను సమర్పించారు.
రామచంద్ర భగవాన్
మాంగళ్యధారణ అయింది. ఇప్పుడు వారణమాయిరమని గోదాదేవి తాను తిరుప్పావై వ్రతాన్ని జరిపిన తర్వాత రంగనాథుని తాను వివాహం చేసుకున్నట్లుగా కలగన్నది. ఆ కలలో తనకు రంగనాథుని జరిగినటువంటి వివాహ వృత్తాంతాన్నంతటినీ తన స్నేహితురాళ్లతో చెప్పేటువంటి ఒక ప్రబంధం అది. దీంట్లో వివాహ సంబంధమైనటువంటి ప్రక్రియ అంతా కూడా ఉంటుంది. ఆ ప్రబంధాన్ని పఠిస్తూ ఇక్కడ సీతారాములిద్దరూ బంతులాడుకుంటున్నట్లుగా కొబ్బరికాయలను దొర్లించుకుంటూ చేసేటువంటి ప్రక్రియ ఇది. సీత వైపున ఒక అర్చక స్వామి, రామచంద్రమూర్తి వైపు ఒక అర్చక స్వామి కూర్చొని ఈ వారణమాయిర వృత్తాంతాన్ని ఇక్కడ మనకు దర్శింపజేస్తారు. సేవిద్దాం. శ్రీశైలేశ్వర పాత్రం భూభక్త్యా దుగుణాన్నవతీంద్ర లక్ష్మీనాథ సమారంభాం నాథయామున మధ్యమామస్మరాచార్య పరాంబుజ యుగ్మ రుక్మ
శివవాలం செய்து
రామ గోవింద.
భక్తజనులకు విజ్ఞప్తి అంటే ఇంకా తలంబ్రాల కార్యక్రమం కాలేదు, దయచేసి కూర్చోవలసిందిగా విజ్ఞాపన. సెక్టార్లో ఉన్నటువంటి భక్తులందరికీ విజ్ఞప్తి, ఇంకా తలంబ్రాల కార్యక్రమం ముఖ్యమైన ఘట్టం ఉంది, దయచేసి కూర్చోగలరు.
పునఃసంకల్ప్య ప్రాణాయామం కృత్వా ఓం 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 శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవోత్తమస్య ఆదిమధ్యాంతరహితస్య అగణితైక భద్రాచల శ్రీ సీతా లక్ష్మణ సమేత శ్రీరామచంద్ర స్వామినః సంవత్సర ప్రయుక్త దివ్య తిరుకళ్యాణ మహోత్సవానికి
తలంబ్రాల వేడుక. భద్రాచలంలో ఈ తలంబ్రాలు చాలా విశేషం కలిగినటువంటివి. శంకరాచార్యుల వారు ఈ స్వామిని సేవించుకున్న తర్వాత ఆయన రామకర్ణామృతం అనేటువంటి స్తోత్రంలో చెప్తారు. జానక్యా కరామలాంజలి పుటే యాః పద్మరాగాయుతాః న్యస్తా రాఘవమస్తకే చ విలసత్ కుందప్రసూనాయుతాః స్రస్తా శ్యామలకాయ కాంతికలితాః యా ఇంద్రనీలాయుతాః ముక్తాస్తా శుభదా భవంతు భవతాం శ్రీరామవైవాహికాః అని సీతారాములిద్దరూ తలంబ్రాలు పోసుకుంటున్నప్పుడు రామచంద్రమూర్తి తలపాగా చుట్టుకొని ఎదురుగా కూర్చొని ఉన్నాడు. సీతమ్మ వారు ఆయన ఎదురుగా కూర్చొని ఒకళ్ళ మీద ఒకళ్ళు తలంబ్రాలు పోసుకుంటూ ఉన్నారు. సీతమ్మ వారి ఎర్రనైనటువంటి చేతులు, సహజంగానే ఆవిడ బంగారు వర్ణంలో ఉంటుంది సీతమ్మ. ఆవిడ గోరింటాకు కూడా పెట్టుకుని ఉంది, అది మరింత ఎర్రగా ఉన్నది. తెల్లనైనటువంటి ముత్యాలు ఆవిడ చేతిలో ఎర్రదనాన్ని సంతరించుకున్నాయి, అంటే పగడాల్లాగా అయినేట. అలా ఉండేటువంటి ఆ తలంబ్రాలను సీతమ్మ వారు తన చేతుల్లోంచి తన దోషులతోటి రాముడి తలపాగా చుట్టుకున్నటువంటి రాముడి తల మీద వేయగానే ఆయన తలపాగా తెల్లగా ఉంటుంది కదా, అవి మల్లెపూల్లాగా కనిపించునేట. అక్కడి నుంచి తల మీద నుంచి జారుతూ ఉంటే రాముడు నీలమేఘశ్యాముడు కనుక ఇంద్రనీలమల్లుల్లాగా మెలుస్తూ ఉన్నాయట. ఇలా ఒక్కొక్క సందర్భంలో ఒకే తెల్లనైనటువంటి ముత్యం సీతమ్మ వారి చేతిలో ఎర్రగాను, రాముడి తలలో తెల్లగాను, మళ్ళీ రాముడి మేని మీద నల్లగాను కనిపించేటప్పటికీ ఇది చాలా అద్భుతమైనటువంటి వర్ణనాతీతమైనటువంటి ఒక అద్భుతమైన రంగులతో కూడినటువంటి ఒక రత్నముల యొక్క వేడుకలాగా ఉంది ఇది అని వర్ణిస్తారు. అలాంటి ఆ ముత్యాలు మనందరికీ కూడా శుభాలు కలుగజేయాలి అని భద్రాచలంలో ఎప్పటి నుండో ఈ విధంగా ముత్యాల తలంబ్రాలు పోయడం అలవాటు కదా మనకి. మామూలు తలంబ్రాలతో పాటు ముత్యాల తలంబ్రాలను కూడా స్వామివారికి పోస్తాం. ఆ తలంబ్రాలు అనేటువంటివి మన శిరస్సును ధరిస్తే మనకు శుభములు ఏర్పడతాయని మనందరి విశ్వాసం. సీతారాముల కళ్యాణ తలంబ్రాలు అలాంటి గొప్ప విశేషము కలిగినవి. ఆ తలంబ్రాల వేడుకను మనం ఇప్పుడు సేవిద్దాం.
శ్రీరామచంద్రస్వామినః తిరుకల్యాణ మహోత్సవాఖ్యే కర్మణి అక్షతారోపణం కరిష్యే. అంజలౌ క్షీరేణ ప్రక్షాళ్య శ్వేతాక్షతాన్ సర్వదాయ క్షీరకృతపాణినాద్రుపస్థీర్య తతః నవరత్న సహిత తండులోపరి హిరణ్యముపదధామి.
ఈ తలంబ్రాలు ఒక సంవత్సరానికి ఒకసారి జరిగేటువంటి శ్రీరామనవమిలో తలంబ్రాలు ఎర్రగా ఉంటాయి. ఆ రోజుల్లో తానీషా వచ్చి ఆ ముస్లింలకి ఆనందం కలిగినప్పుడు ఒకళ్ళ మీద ఒకళ్ళు గులాలు చల్లుకుంటారట. ఆ గులాం తీసుకొచ్చేవారట ఆయన. ఆ గులాంని కలిపేటువంటి ఆచారం ఆ తానీషా గారు తీసుకోవడం వలన ఇక్కడ ఏర్పడింది అని ఒక్క సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే శ్రీరామనవమి నాడు ఈ తలంబ్రాల వేడుక ఎర్రనైనటువంటి తలంబ్రాలతో ముత్యాలు కలిపినటువంటి తలంబ్రాలను సీతమ్మ వారికి రామచంద్రమూర్తికి శిరస్సున ధరింపజేస్తారు అర్చక స్వాములు.
ఓం సామ్రాజ్యమంత్రేణ శ్రీ సీతా మహాలక్ష్మీ దేవ్యాః దర్శన క్షిపేద్. ఓం సామ్రాజ్యం
రాజ్యం పరమేశ్వరం రాజ్యం
పారమే మహారాజ్యమాధిపత్యమజం శ్రీరామ.
ఓం చంద్రమాః ఆదిత్యస్పతి ఆవస్తత్సత్యమాభరం యశో యజ్ఞస్య దక్షిణాం శ్రేయో మే కామః సమృద్ధతాం మే కామః సమృద్ధతాం. ఓం వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం అక్షతారోపణ ముహూర్త శుభముహూర్తో
రాజా
భక్తులందరికీ విజ్ఞప్తి అండి, ఎవరి సెక్టార్లో వారు కూర్చోవలసిందిగా విజ్ఞప్తి. అందరికీ కనిపిస్తుంది, మీరు నుంచుంటే వెనక వారికి కనిపించదు. దయచేసి కూర్చోవలసిందిగా విజ్ఞప్తి. సెక్టార్లో ఉన్నటువంటి భక్తులందరికీ దయచేసి విజ్ఞప్తి, ఎక్కడి వారు అక్కడే కూర్చోవలసిందిగా విన్నపము.
కళ్యాణం.